Teja times కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
పనసపండు గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. పనసకాయ బరువు విషయానికి వస్తే సాధారణంగా 20 నుంచి 25 కిలోలు ఉంటుంది. కానీ ఓ మనిషి బరువంత భారీ పనసపండు అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేటలో అబ్బురపరుస్తోంది. 80 కిలోల బరువు ఉన్న ఈ భారీ పనసపండు ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటోంది. దీన్ని ప్రత్యక్షంగా చూసిన వారు వామో, ఇది బాహుబలి పనసపండు అంటూ ఆశ్చర్యపోతున్నారు. మరి ఈ బాహుబలి పనసపండు గురించిన పూర్తి వివరాలను వ్యాపారి మాటల్లోనే విందాం.
పేరు చెప్పు.
బంటే వెంకటేశ్వరరావు, నా పేరు ప్రభు. పనస వ్యాపారం చేస్తున్నాం ఒక 20 సంవత్సరాల నుంచి. 20 సంవత్సరాలు చేసిన 50 కేజీ లోపల కాయ చూసాం కానీ ఇంత పెద్ద కాయ చూడలేదు ఇంతవరకు కూడా. అలాంటి ఇప్పుడైతే 75 కేజీల నుంచి 80 కేజీల లోపు వస్తుంది సార్. నేను గన్నవరం లంక నుంచి కోసుకొచ్చాము. ఇది తోటలో అవి కొంటాం. అక్కడ ఆ కొన్న దాంట్లో జాగ్రత్తగా పగ్గాలు వేసి జాగ్రత్తగా ఎక్కువ పడుతుంది.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే. నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.